Welcome to A P Today News. Vizianagaram జిల్లా పోలీస్ త్వరలో రాష్ట్రంలో జరగనున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణలో భాగంగా శాంతి భద్రతలకు ఎటువంటి విఘాతం కలగకుండా ప్రజలు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు, ప్రజల భద్రతకు భరోసా కల్పించుటకు గాను జిల్లా ఎస్పీ శ్రీమతి ఎం దీపిక ఐపీఎస్ గారి ఆదేశాలతో మార్చి పదమూడున గజపతి నగరం మండలంలోని మరుపల్లి, రామన్నపేట, కెంగువ, లోగిష గ్రామాల్లో గజపతి నగరం సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ ఎన్వి ప్రభాకర్రావు గారు మరియు గజపతి నగరం ఎస్ఐ శ్రీ యు మహేష్ గారి ఆధ్వర్యంలో కేంద్ర పోలీసు బలగాలు, సివిల్ పోలీస్ సంయుక్తంగా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికలను ప్రశాంతయుతంగా నిర్వహించేందుకు ప్రజలందరూ సహకరించాలని, అసాంఘిక శక్తులకు సహకరించవద్దని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల సమాచారం అందించాలని ప్రజలను కోరారు. జిల్లా పోలీస్ కార్యాలయం, విజయనగరం.